నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న పదమూడు ఎకరాల వక్ఫ్ భూమిలో ఇంటర్నేషనల్ స్కూల్ మసీదు నిర్మాణం చేసేందుకు కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వక్ఫ్ board chairman Abdul Aziz, rural M L A Kotamreddy Sridhar Reddy, మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకుడు షరీఫ్ తో పాటు తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులందరూ అక్కడ జరిగిన శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ సభా ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరూ సరదాగా నవ్వుకోవడంతో పాటు నెల్లూరు రూరల్ ప్రజలు హర్షం వ్యక్తం చేసే విధంగా తన ప్రసంగాన్ని ప్రారంభించారు. రూరల్ నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి, ప్రజలకు కావాల్సిన అవసరాలపై తనదైన శైలిలో వివరిస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు శ్రీధర్ రెడ్డి.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలభై ఒకటో డివిజన్లో కోట్లాది విలువ చేసే వక్ఫ్ బోర్డు స్థలంలో అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ అనేది నెల్లూరు ప్రజలకి రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ గారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు ఇచ్చిన వరంగా నేను భావిస్తా ఉన్నా. నారాయణ గారు నెల్లూరు నగరానికి శాశ్వత ఎమ్మెల్యే. నారాయణ గారు, నారాయణ గారి కుటుంబము శాశ్వత ఎమ్మెల్యే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరుకి శాశ్వత ఎంపీ. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ కుటుంబం అది ఎలానో మళ్ళీ చెప్తా. ఈ యొక్క స్కూల్ సందర్భంగా కొన్ని అభ్యర్థులు ఉన్నాయి నాకు నారాయణ గారి దగ్గర. అవన్నీ నేను ముందు మాట్లాడదాం అనుకుంటే నా మిత్రుడు అని చెప్పే ఆత్మబంధు అబ్దుల్ అజీజ్ ఆఖరిలో నా మైక్ ఇచ్చాడు. అయినా కూడా నారాయణ గారిని మాత్రం దయచేసి సార్ నా కోసం మళ్ళీ రెండు నిమిషాలు టైం కేటాయించండి. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల పక్షాన ఆ విషయాల్లో నేను కాస్త కఠినంగా ఉంటా. తమ్ముడినైనా భార్యనైనా కూతురైనా సరే ఆ విషయంలో మాత్రం నేను కఠినంగా ఉంటా. ఆ విషయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమం లక్ష్యమే, వారి అభివృద్ధి, వారి ఆకాంక్షల కోసం నేను ఎందాకైనా సరే, ఎక్కడి దాకైనా సరే బతిమలాడతా, అభ్యర్థిస్తా, పోరాటం చేస్తా. ఎందుకంటే ఎక్కడో అది నా జెనెటిక్ ప్రాబ్లమో, లేకుంటే నా లోపమో, నా ప్లస్ పాయింటో, నా మైనస్ పాయింటో నాకు తెలియదు. కానీ చాలామంది రాజకీయ నేతలతో నాకు సమస్య వచ్చింది ఎక్కడంటే అక్కడే సమస్య వచ్చింది. అమ్మా శరణి, విఆర్ఏ స్కూల్ అద్భుతంగా చేశారమ్మా, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ విఆర్ఏ స్కూల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి చాలా అన్యాయం జరిగిందమ్మా. తొంభై ఐదు శాతం నెల్లూరు సిటీకి ఇచ్చి, తొంభై ఐదు శాతం సీట్లు నెల్లూరు సిటీకి ఇచ్చి, ఐదు శాతం సీట్లు నెల్లూరు రూరల్కి ఇచ్చారమ్మా. అది కూడా నారాయణ గారిని నేను రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత, కాబట్టి ఇక్కడ రూరల్ నియోజకవర్గం కాబట్టి అక్కడ జరిగినట్టు తొంభై శాతం నెల్లూరు రూరల్కి, ఐదు శాతం సిటీకి ఈ మాట నేను మాట్లాడను, అలా మాట్లాడే పరిస్థితి కాదు. ఖచ్చితంగా అక్కడ జరిగిన నష్టానికి నారాయణ సార్ సరే మీ మీ యొక్క మీకు బాధ్యత పెట్టారు కాబట్టి అక్కడ మా రూరల్కి జరిగినటువంటి నష్టాన్ని ఖచ్చితంగా కాస్త ఈ స్కూల్లో భర్తీ చేస్తారని చెప్పని, ఎందుకంటే నేను చాలా ఇబ్బందులు పడుతున్నానమ్మా, చాలామందికి తెలియదు. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆర్థిక స్థాయి ఏంది, నారాయణ గారి ఆర్థిక స్థాయి ఏంది, శ్రీధర్ రెడ్డి ఆర్థిక స్థాయి ఏంది తెలియదు. దాంతో నన్ను ఒక ఆమె ఫోన్ చేసి అడిగింది, అయ్యా బిడ్డలకి సీట్లు కావాలని, మా వీఆర్ఎస్ స్కూల్లో సీట్లు క్లోజ్ అయినాయమ్మా అంటే, ఏమయ్యా ఆ నారాయణ సార్ చేశాడు కదా, నువ్వు కూడా ఒక స్కూల్ తీసుకొని చేయకూడదు ఆ విధంగా అన్నాడు. నేను ఆడ చేశానన్నా, నా వల్ల ఆడవుద్ది, సాధ్యం అవుద్ది ఇది. నేను ఆమెకు చెప్పా కూర్చో ఫోన్లో, అమ్మ అర్థం చేసుకో తల్లి, నారాయణ గారి సార్ అంటే వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం, నేను మీలాంటి వాడినమ్మా, మధ్యతరగతి వాడినమ్మా, నా వల్ల ఈ పని కాదమ్మా, ఏదో నా చేతిలో పని ఉంటే చెప్పండి చేసి పెడతా, అంతేగాని ఇది నా వల్ల ఈ పని కాదని. కాబట్టి నారాయణ సార్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, జూన్ నుంచి ఇక్కడ జరిగే ఏదైతే అడ్మిషన్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సింహ భాగం సింహ భాగం ఇవ్వాలని చెప్పని రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నా. నా యొక్క అభ్యర్థన నిజాయితీ ఉంటే ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టాలని చెప్పని కోరుతూ ఉన్నా. రెండో విషయం ఏంటంటే బారాషాహీద్ దర్గా. బారాషాహీద్ దర్గాలో వాస్తవం చెప్పాలంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, నారాయణ సార్ మంత్రి, అబ్దుల్ అజీజ్ గారు మేయర్. తర్వాత ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం, నారాయణ సార్ మంత్రి, అబ్దుల్ వక్ఫ్ బోర్డు చైర్మన్. చంద్రబాబు గారి హయాంలోనే అభివృద్ధి జరిగింది. బారాషాహీద్ దర్గా అభివృద్ధి పనులు బాధ్యత నేను తీసుకున్నా, పూర్తి చేశా. ముఖద్వారాల బాధ్యత నేను తీసుకున్నా, పూర్తి చేశా. మసీదు నిర్మాణం కోసం నారాయణ సార్ గారు ప్రత్యేక ప్రయత్నం చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అజీజ్ గారు ఐదు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశారు. కానీ ఈనాడు ఆ యొక్క మసీదు బాధ్యత నేను చేపడతానని చెప్పని అజీజ్ గారు చెప్ప చెప్పారు. కాబట్టి అది మసీదు బాధ్యత అజీజ్ గారికి అప్పచెప్పాం. నెల రోజుల్లో, ఎందుకంటే ఇందాక అడిగారు ముస్లిం సోదరులు, నెల రోజుల్లో అబ్దుల్ అజీజ్ గారు మసీద్ నిర్మాణానికి అక్కడ శంకుస్థాపన చేస్తానని మాట ఇచ్చారు. ఒక్కసారి అజీజ్ గారికి అందరూ కూడా చప్పట్లు కొట్టాలని కోరుతున్నా. ఇకపోతే గురుకుల పాఠశాల అక్క చెరువుపల్లిలో, ఇది కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, నారాయణ సార్ మేయర్, నారాయణ సార్ మంత్రిగా, అబ్దుల్ అజీజ్ మేయర్గా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముస్లింలకి, దళితులకి, గిరిజనులకి, అంటే ఈ సమాజంలో ఎక్కడైతే అణగారిన వర్గాలు ఉన్నాయో, ఎక్కడైతే ప్రోత్సాహం కావాలనో ఆ వర్గాల కోసం గురుకుల పాఠశాల దాదాపు తొంభై శాతం పూర్తయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎమ్మెల్యేగా నెత్తి నోరు బాదుకున్నా నా మాటలు అరణ్య రోదనేని అడుగు ముందుకు పడలా.
మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు గారి ప్రభుత్వం. కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఒక డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి తాత్కాలిక వసతులు ఏర్పాటు చేసి దాదాపు మూడు వందల మంది బిడ్డల్ని, ముస్లిం బిడ్డల్ని, హరిజన బిడ్డల్ని, గిరిజన బిడ్డల్ని ఆటోనగర్ షెడ్లలో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ నానా బాధలు పడుతూ ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వందల బిడ్డలకి కనీస వసతులు కల్పించి ఆ గురుకుల పాఠశాలలో చేర్పించడం జరిగింది. కానీ ఆ గురుకుల పాఠశాల పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలంటే ఒక్క పది కోట్ల రూపాయలు డబ్బులు అవసరం. నారాయణ సార్, ఈ ఇరవై కోట్లు ఇక్కడ పెట్టేది రూరలే, నేను కాదంటలే, కానీ ఇది అజీజ్ కోట, ఇది అజీజ్ కోట. అందుకోసం దాదాపు రెండు సంవత్సరాలైంది, నేను ఎప్పుడు మిమ్మల్ని ఏం అడగల. దయచేసి ఇది నాకు ప్రత్యేకం. ఎందుకంటే మీరు ఇందాకే చెప్పాం, నారాయణ సారు అనేక మంది పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరికి ఫోన్ చేసినా నారాయణ సార్ మాట కాదనరు. ఎందుకంటే నారాయణ సార్కు ఉన్నటువంటి వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం కావచ్చు, ఒక రాష్ట్ర మున్సిపల్ శాఖ కీలక మంత్రి కావచ్చు, చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితులు కావచ్చు, నారాయణ సార్ ఫోన్ చేస్తే చేసేవాళ్ళు ఉంటారు. నేను ఫోన్ చేస్తే ఏదో పాతిక వేలో యాభై వేలో పెట్టమంటే పెట్టేవాళ్ళు ఉంటారు, కానీ కోర్టు పెట్టమంటే పెట్టేవాళ్ళు ఉండరు. నాకుండే అంతా కూడా ఆ పరిచయాలు, ఆ సంబంధాలు, చిన్న మీలాంటి సన్న చిన్న మధ్యతరగతి సామాన్య కుటుంబాల పరిస్థితి. కాబట్టి నా నా యొక్క అభ్యర్థన కింద మిమ్మల్ని అడిగే హక్కు నాకుంది, మీ విద్యార్థులు. ఎందుకని చెప్తున్నానంటే నారాయణ సార్ ఒక మాట అన్నారు, నిజంగా కన్నీళ్ళు వచ్చాయి నాకు. పేదరికం నాకు తెలియదు అన్నారు, పేదరికం నాకంటే ఎవరికి తెలియదని. ఎస్, నారాయణ సార్ కంటే పేదరికం ఈ జిల్లాలో రాజకీయ నాయకుల్లో చాలామందికి తెలియదు. నారాయణ సార్ పేదరికం. నిజంగా నారాయణ సార్ గారిని నేను ఇంటర్మీడియట్ అప్పటి నుంచి చూస్తూ ఉన్నా. నారాయణ సార్ గారు విద్యార్థి నాయకుడిగా నేనుంటే ఆ రోజుల నుంచి ప్రోత్సహించేవాడు. నారాయణ సార్ గారు విద్యార్థి నాయకుడు నేనుంటే నారాయణ సార్ గారు నాకు ఇచ్చినటువంటి తొలి చందా పాతిక రూపాయలు. ఆ రోజుల్లో పాతిక రూపాయలు అంటే చాలా ఎక్కువ. నిజాయితీ చెప్తున్నా, నిక్కచ్చిగా చెప్తున్నా. అక్కడి నుంచి మా ప్రయాణం. కాబట్టి నారాయణ సార్ గారి పేదరికం విలువ తెలుసు కాబట్టే ఇన్ని విద్యా సంస్థలు పెట్టాడు, అభివృద్ధి చెందాడు, దేవుడు సహకరించాడు, కష్టం చేశాడు. వే లక్షల కోట్లు వేల కోట్ల స్కాములు పెట్టి నారాయణ సార్ సంపాదించలా. ఎందుకని చెప్తున్నానంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం శాశ్వత ఎంపీ అని, నారాయణ గారి కుటుంబం శాశ్వత ఎమ్మెల్యే అని, వాళ్ళిద్దరూ కూడా బ్యాంకులు ముంచలా, లూటీలు చేయలా, లేకుంటే ధర్నా దౌర్జన్యాలు చేయలా, లేకుంటే దందాగిరి చేయలా. వాళ్ళు కష్టం చేశారు, దేవుడు అవకాశం ఇచ్చాడు, సంపాదించారు. ఈరోజు తాము సంపాదించిన డబ్బుల్ని ప్రజల కోసం ఖర్చు పెడుతున్నాడు. కాబట్టి నారాయణ సార్, నా ఉపన్యాసం ఒక నిమిషంలో ముగిస్తా. ముగించిన తర్వాత దయచేసి మళ్ళీ మళ్ళీ అభ్యర్థిస్తున్నా, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, ఏందిరా స్వామి ఆవు కథ మాదిరిగా అనుకోవద్దు, నా పరిస్థితి అర్థం చేసుకోండి. పది కోట్లు నిధులు మాత్రం కావాలా?
నమస్తే. ఇది Time nine Telugu.